Friends, welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఇప్పుడైతే చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో క్లీన్ చేసి పెట్టుకున్న chicken తీసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఫ్రెష్ది. దాని తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, దాని తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం లెమన్ పిండాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తం పట్టించి కలుపుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేయాలి. మీకు టైం లేకపోతే 1 అవర్ అయినా పెట్టచ్చు. తర్వాత చూపిస్తున్నాను చూడండి, 2 అవర్స్ తర్వాత. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. 2 టీ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మొత్తం కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంకో పక్క డీప్ ఫ్రైకి కూడా ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ కూడా కొంచెం వేడైంది. ఇప్పుడైతే చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. వెంటనే కలపకుండా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు కొంచెం ఆయిల్లోంచి బబుల్స్ తగ్గిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ సెకండ్ టైం వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
సెకండ్ టైం ఒక 10 మినిట్స్ వేస్తే సరిపోతుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోకి చిలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత వేయించి పెట్టుకున్న చికెన్ పకోడీలో వేసేసుకోండి. అంతే, చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఈ రైనీ సీజన్లో మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్. అలాగే ఇన్స్టాలో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటే చెక్ చేయండి.